ఆజా కోడింగ్ ట్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ IT job ఇస్తారు. Nine six nine seven nine six nine seven double eight.
So ఆ పీరియడ్లో మీది ప్రభు గారిది హిట్ కాంబినేషన్ కదా.
Yes, but maximum number of pictures I've done with Sathyaraj garu, thirteen films.
Okay.
Maximum number of films Satya Sathyaraj గారితో చేశాను.
సో ప్రభు గారి కాంబినేషన్ నాకు బాగా నచ్చుతుంది.
Yeah, it's a very nice pair. Karthik garu నేను, ప్రభు గారు నేను. Yeah, and even lot of people like my pairing with Kamal sir also.
Hmm.
They said it was very nice pairing.
So world మ్యాగజైన్లో చాలా మా సీనియర్ జర్నలిస్టులు చూపిస్తారు, అప్పుడులో ప్రభు గారికి kushboo గారికి పెళ్లి కూడా చేసేసారు.
I think it's very old story. We need not repeat it. He's settled well. I'm settled well. So we need not go back to the past and dig the past. It's doesn't make sense.
but తర్వాత వర్క్ చేశారు కదండి మళ్ళీ.
He's worked with my husband also, no? He is part of eighties group, na? Yeah.
So husband అంటే మిమ్మల్ని అంత ఇష్టపడతారు తెలుగు వాళ్ళు, సుందర్ గారిని అంత ఇష్టపడతారు.
Thank you.
So ఆయనది ఒక మూవీ కూడా నేను అప్పుడప్పుడు మాలను జీదులను వస్తుందండి, ఆండ్రియాతో చేశారు,
Ar- Aranmanai.
Aranmanai. ఒక డైరెక్టర్ ఇంత బాగా యాక్ట్ చేస్తారా అనిపించిన పిక్చరు. కానీ మీకన్నా ఆయనే మంచి హైటు ఇటు అందగాడు చెప్పాలంటే.
ఆయన సిక్స్ త్రీ కదా?
సిక్స్ త్రీ అదే.
ఆయన సిక్స్ త్రీ. సో he
first మీరు ఆయన ఆయన మీకు ప్రపోజ్ చేశారు, మీరు ఆయన?
ఆయనే ఆయనే అన్నీ ఆయనే ప్రపోజ్ చేశారు. ఆయనే ఫస్ట్, ఆయనది first cinema as a director. I'm already a star. లొకేషన్కి వెళ్ళిన తర్వాత twenty days into the schedule
Okay
ఆయన నాకు ఏం చెప్పలేదు, కానీ యూనిట్కి అందరికీ చెప్పారు, నాకు ఈ అమ్మాయి చాలా ఇష్టం, నేను ప్రపోజ్ చేస్తున్నాను.
okay
He came and proposed to me. Finished.
but Kushboo garu అప్పటి వరకు పర్సనల్ లైఫ్ చాలా చితికిపోయిందని చెప్పుకోవచ్చు మీది. ఒక్కసారిగా ఒక భర్త అనే పర్సను లేకపోతే లవర్ అనే పర్సను నా లైఫ్లోకి వస్తున్నారు అంటే చాలా ఆలోచించాలి. తను లోపల ఎలా ఉంటారు, బయట ఎలా ఉంటాడు, family ఎలా ఉంటుంది.
Some decisions some decisions no Roshan, some decisions అది taken at the spur of the moment with lots of guts and conviction, that moment conviction.
Okay.
I think they just love work beautifully. నాకు అలా జరిగింది. ఆయన ప్రపోజ్ చేశారు, ఆయన ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఎందుకంటే ఆయన ఫస్ట్ పిక్చర్ ఇంకా రిలీజ్ అవ్వలేదు సినిమా, షూటింగ్ ఉన్నప్పుడు ఆయన ప్రపోజ్ చేశారు, నేను ఓకే చెప్పా. సో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, I'm already a star, అది అని తెలీదు నాకు. కానీ నేను
He is the right partner అని ఏ టైంలో అనిపించింది?
ఆయన ప్రపోజ్ చేసిన వెంటనే, the way he proposed to me, because he spoke about a family together.
వెంటనే అసలు wow.
ఆయన నేను లవ్ చేస్తున్నాను, ఒక ఐదు ఐదు సంవత్సరం తర్వాత ఎలా ఉంది చూద్దాం, let us be lovers, let us understand each other, అంతా ఏం లేదు. He was talking about a family together. And twenty days into the shooting నాకు అర్థమై అర్థమైంది, ఎందుకంటే he's a very very simple man with simple likings and very family oriented. So till date, touch wood, he's like that.
చిన్న చిన్న గొడవలు కూడా ఉండవు.
వస్తుంది, అఫ్ కోర్స్ గొడవ వస్తుంది, of course. Thirty years life together, పెళ్ళి అయ్యి twenty five years and five years before that love. So thirty years ఆయనతో ఒక జర్నీ ఉంది నాకు.
ఓకే
సో థర్టీ ఇయర్స్లో అఫ్ కోర్స్ గొడవ వస్తుంది. గొడవ రాలేదంటే they are lying.
ఓకే
భర్త ఆహ్, భార్య మధ్యలో గొడవ రాలేదంటే I'm I'm sure they lying. రావాలి. ఆ ప్రాబ్లమ్స్ రావాలి.
సుందర్ గారిలో నచ్చే ఆ, మంచి నచ్చే పాయింట్ ఏంటి? నచ్చని పాయింట్ అంటే ఏంటి?
Very positive.
Very positive. Yes, super, great.
That has rubbed on to me more. Very very positive. ఏదైనా ప్రాబ్లం ఉంటే చూద్దాం, we can find a solution ఉండు.
Okay
And very simple attitude. ఏదైనా ఉంటే ఇదుం కడందు పోகும் சொல்லுவாங்க, this too shall pass. ఏదైనా ప్రాబ్లం అయితే this two shall pass చెప్తారు కదా, ఆయన అలాగా ఉంటారు. Very positive attitude. So I think even in family life నాకు అది పెద్ద ప్లస్ ఉంది, this too shall pass ఏదైనా ప్రాబ్లం అయితే. And he's absolutely non egoistic person.
super.
అస్సలు ఈగో లేదు అండ్ చాలా ఎక్కువ డిమాండ్స్ లేవు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఇంతవరకు నువ్వు ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు ఇంతవరకు చెప్పలేదు.
Wow.
He allows me to live my life the way I want to.
Whatever, cinema కానీ పాలిటిక్స్ కానీ.
సినిమా, పాలిటిక్స్ ఏదైనా అయితే ఆయనకు నచ్చలేదంటే ఆయన, I don't think నువ్వు ఇది చెయ్యాలి, but you take a call, అంతే.
ఓ ఓకే. సో అందరు చెప్తూ ఉంటారు హస్బెండ్ వైఫ్ రిలేషన్ స్ట్రాంగ్గా ఎలా ఉండాలి అంటే ఎవరో ఒకరు తగ్గి ఉండాలని. నాకు తెలిసి అన్ని విషయాల్లో ఆయన తగ్గి ఉంటారు, ఇన్ని చెప్పారు కాబట్టి.
No, I think he he being the head of the family, he handles it very well.
మీకు అసలు తెలియదా హ్యాండిల్ చేయటం ఫైనాన్షియల్గా కానీ?
No, handle అయితే, see, we all are emotionally dependent on him.
డిపెండా అన్ని హస్బెండ్ మీద డిపెండా? Okay
So ఏదంటే finance he takes care, but most of the thing I take care.
okay
Like ఇంట్లో పిల్లలు ఏ స్కూల్లో చదవాలి, పిల్లలు ఏం చేయాలి, లండన్కి వెళ్ళాలి, లేదంటే my mother in law with me, she's old, my mother in law ఉన్నప్పుడు ఆయన ఎలా హ్యాండిల్ చేయాలి, అది అన్ని ఇంట్లో ఉండే problems I won't tell him.
okay.
I don't tell him house problems at all.
Okay
ఎందుకంటే బయట పని చేసి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో ఇది జరిగింది, పిల్లలు ఇది చేశారు, నాకు ఇది జరగలేదు, నాకు అది రాలేదు, అదంటే కంప్లైంట్ చేస్తే that man will be gone bonkers.
okay.
So I don't complain at all.
Exactly. Hmm.
I allow him to work. ఒక రోజు ఒక పది ఫోన్ చేయాలి అంత అంత ఏం లేదు. I give him two calls in a day when he's at work, అంతే.
Okay.